తెలుగు రాష్ట్ర ప్రజలకు నమస్కారం. Welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఉద్దేశం వచ్చేసి మనకు జూలై పదహైదవ తేదీ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని సమాచారం గురించి తెలుసుకుంటాము. మన రెండు తెలుగు రాష్ట్రాలకు భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అవి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని ట్రాక్ ఎక్కడికి వెళ్తుంది అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఒక అంచనా వస్తుంది. ఈ వీడియో మొత్తం చూశాక ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. కాస్త అప్రమత్తంగా ఉండొచ్చు. వీడియోలో కంటెంట్ ఉంది అనిపిస్తే లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, జూలై పన్నెండవ తేదీ ఉపగ్రహ చిత్రము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గమనించినట్లయితే సముద్రానికి ఆనుకొని ఉన్న ఈ పరిసర ప్రాంతంలో బాపట్ల దగ్గర నుంచి కోనసీమ, తూర్పుగోదావరి ఆ జిల్లాల వరకు మనకు మేఘాలు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా అరేబియా మహాసముద్రంలో కర్ణాటక, కేరళ ఆ పరిసర ప్రాంతంలో కూడా మేఘాలు ఆవరించి ఉన్నాయి. అదేవిధంగా మనకు బలమైన మేఘాలు వచ్చేసి బంగాళాఖాతంలో భారీ భారీగా విస్తరించి ఉన్నాయి. ఈ మేఘాల సమూహం అన్ని ఈ గాలుల వలన మనకు జూలై పదహైదో తేదీ కల్లా ఇక్కడ తెలుగు రాష్ట్రం వైపుకు దూసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి గాలుల విశ్లేషణ గమనిద్దాము. మనకు జూలై పదహైదో తేదీ ఒక అల్పపీడనం ఏర్పడుతుంది అనుకున్నాము. అది వచ్చేసి మనకు బలమైన గాలులు వచ్చేసి నైరుతి నైరుతి ఆ భాగం వైపు నుండి మనకు వీచి ఇక్కడ తూర్పు వైపుకు వస్తుంది. దాని కారణం చేత మనకు ఇక్కడ ఉత్తరాంధ్ర మరియు ఒడిశా ఆ పరిసర ప్రాంతంలో ఒక బలమైన అల్పపీడనం ఏర్పడే అవకాశము మనకు జూలై పదహైదో తేదీ కనిపిస్తుంది. అది జూలై పదహైదో తేదీ ఒక అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాని రూట్ వచ్చేసి మనకు ఉత్తరాంధ్రని తాకుకుంటూ ఒడిశా ఆ భాగాలను తాకుకుంటూ మధ్యాంధ్ర మధ్య భారతదేశం వైపు అంటే తెలంగాణలో కూడా ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. అది దాటి మనకు మధ్య భారతదేశం వైపు ప్రవహించే అవకాశాలు ఉన్నాయి. అల్పపీడనం ఏర్పడింది, దాని రూట్ కూడా తెలుసుకున్నాము. దీని వలన ఈ అల్పపీడనం వలన మనకు జూలై పదహైదో తేదీ నుంచి వర్షాలు ఉన్నాయా ఉన్నాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉత్తరాంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు మరియు ఉత్తర తెలంగాణ మరియు తూర్పు తెలంగాణ ఆ పరిసర ప్రాంతంలో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు మనకు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలో ఈ అల్పపీడనం కారణం చేత మనకు భారీ వర్షాలు పడే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఈ ఒక అల్పపీడనమే కాకుండా మరొక వారం తర్వాత జూలై ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు ఆ పరిసర ప్రాంతంలో కూడా మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఆ అల్పపీడనం నుంచి మరీ తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ యొక్క జూలై పదహైదో తేదీ ఏర్పడే ఈ అల్పపీడనం కారణం చేత ముఖ్యంగా బాపట్ల ఆ పరిసర ప్రాంతం, బాపట్ల అని కూడా చెప్పుకోకూడదు, ఇక్కడ గుంటూరు ఆ పరిసర ప్రాంతం నుండి శ్రీకాకుళం వరకు మనకు మంచి వర్షాలు, భారీ వర్షాలు ఉంటాయి.
ఉత్తరాంధ్ర వరకు మనకు ఒక క్లారిటీ అయితే ఉంది. ఇప్పుడు మధ్యాంధ్రప్రదేశ్లో వర్షాలు ఉంటాయా ఉండవా అంటే మధ్య మధ్యాంధ్రప్రదేశ్లో ఒక రెండు మూడు చోట్ల అయితే భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే దీని వలన మనకు ఎక్కువగా వర్షాలు పడే అవకాశం అయితే లేదు. రాయలసీమలో ఇక్కడ కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, కడప, వైఎస్ఆర్, అదేవిధంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య ఆ పరిసర ప్రాంతంలో కూడా, అనంతపురము ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారమే ఇది. ఇప్పుడు మనకు జూలై పదహైదో తేదీ లోపల మరి దాని రూట్ మార్చుకొని మన తెలంగాణ మన సారీ మన రాయలసీమలో కూడా వర్షాలు పడే అవకాశం కూడా ఉన్నా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ముఖ్యంగా ఈ అల్పపీడనం వలన మనకు పార్వతీపురం మన్యము, శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, మాన్యము, ఏలూరు, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి ఈ పరిసర ప్రాంత ప్రజలైతే కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎందుకన్నా మంచిది. మనకు బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రప్రదేశ్ ప్రజలైతే కాస్త అప్రమత్తంగా ఉండే, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఆ ప్రజలు కూడా కాస్త అప్రమత్తంగా ఉండండి. ఈ అల్పపీడనం కాస్త జోరందుకునే అవకాశం ఉంది. మరొక ఇరవై ఒకటో తేదీ జూలై ఇరవై ఒకటో తేదీ లేదా ఇరవై రెండవ తేదీ ఏర్పడుతుంది అనుకున్నాం కదా, అది కూడా బలమైన అల్పపీడనంగానే ఏర్పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఇంత సమాచారం తెలుసుకుంటే చాలు ఆ అల్పపీడనం గురించి మనం కాస్త అప్రమత్తంగా ఉండడం మంచిది. జూలై పదహైదవ తేదీ నుండి మనకు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీ వరకు కూడా కాస్త అప్రమత్తంగా ఉండడం మంచిది. ఓకే, అల్పపీడనం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు జూలై పన్నెండవ తేదీ వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉందో ఒకసారి తెలుసుకుందాం. మనకు రాయలసీమ ప్రాంతంలో కర్ణాటక, తమిళనాడు ఆ పరిసర ప్రాంతంలో ఆ బార్డర్ మాత్రమే, ఆ బార్డర్ని ఆనుకొని ఉన్న ఆ పరిసర ప్రాంతంలో మాత్రమే మనకు కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అనంతపురంలో శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతిలోని కొన్ని భాగాలు మరి భారీ నుండి అతి భారీ వర్షాలు చెప్పుకోలేము, కానీ మోస్తారు వర్షాలు పడే అవకాశము కనిపిస్తుంది. ఇక్కడ మనకు కర్ణాటక, తమిళనాడు ఆ బార్డర్ని ఆనుకొని ఉన్న ఆ ప్రాంత ప్రజలకు మాత్రమే ఈరోజు వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ప్రకాశము, నంద్యాల, కర్నూలు, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, బాపట్ల, ఒంగోలు ఈ పరిసర ప్రాంతంలో మనకు ఈరోజు చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అసలు వర్షాలు నైంటీ పర్సెంట్ పడే అవకాశం అయితే లేదు. ఒకవేళ పన్నా కూడా చల్లా చెదురుగా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలు వర్షాలు పడి అలా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, అక్కడ పడే అవకాశం అయితే లేదు. నెక్స్ట్ మధ్యాంధ్రప్రదేశ్లో గమనించుకున్నట్లయితే ఇక్కడ గుంటూరు కావచ్చు, విజయవాడ, కృష్ణా డిస్టిక్లోని కొన్ని భాగాలు, మచిలీపట్నము, ఎన్టీఆర్ డిస్టిక్లోని కొన్ని భాగాలు, ఏలూరు జిల్లాలోని కొన్ని భాగాలు, అదేవిధంగా కావలి పరిసర ప్రాంతంలో కూడా కొన్ని భాగాలు. ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతంలో కూడా, విజయవాడ, గుంటూరు ఆ మధ్య పరిసర ప్రాంతంలో మనకు మంచి వర్షాలు చూసే అవకాశం అయితే జూలై పన్నెండవ తేదీ ఉంది.
మిగతా ప్రాంతంలో ఇక్కడ విజయనగరం, విశాఖపట్నము, శ్రీకాకుళం ఆ పరిసర ప్రాంతంలో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాము. ముఖ్యంగా తెలంగాణలో మనకు జూలై ప పన్నెండో తేదీ మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఆకాశం మేఘావృతమై ఉంటుంది. పలు ప్రాంతంలో మంచి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడ కొత్తగూడెము, వరంగల్, గద్వాలు, ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మలు, పెద్దపల్లి, భూపాలపల్లి, జగిత్యాలు, మిర్యాలగూడ, హైదరాబాద్లోని కొన్ని భాగాలు, అదేవిధంగా కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాదు, నారాయణపేట ఈ పరిసర ప్రాంతంలో మనకు ఈరోజు జూలై పన్నెండో తేదీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. మిగతా ప్రాంతంలో ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి జల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. కర్ణాటక, మహారాష్ట్రని ఆనుకొని ఉన్న ఆ పరిసర ప్రాంతంలో ఆ బెల్ట్లో మంచి వర్షాలు ఈరోజు చూసే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం ఉన్న వాతావరణ సమాచారం. ఇంకా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో కావచ్చు, మీ పోస్టులు కావచ్చు, మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. కాస్త అప్రమత్తంగా ఉండొచ్చు. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.